హైదరాబాద్ ఎల్బి ఇండోర్ స్టేడియంలో థర్టీన్త్ ఆల్ స్టైల్ కరాటే ఛాంపియన్షిప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కప్పు నిర్వహించడం జరిగింది ఈ పోటీలను విక్టరీ షోటోకాన్ కరాటే అసోసియేషన్ డు ఇండియా వారు నిర్వహించడం జరిగింది ఈ పోటీలకు సుమారు రెండు వేల మంది విద్యార్థులు పలు రాష్ట్రాల నుంచి పాల్గొన్నారు ఈ టోర్నమెంట్లో దుబ్బాక పట్టణం నుండి ఐదుగురు విద్యార్థులు పాల్గొన్నారు ఐదుగురికి గోల్డ్ మెడల్స్ రావడం చాలా సంతోషకరమైన విషయము దుబ్బాక పట్టణం నుండి ఐదుగురు పాల్గొని ఐదు గోల్డ్ మెడల్స్ తెచ్చారు ఇక ముందు ముందు గిన దుబాక ప్రాంతం నుంచి ఎన్నో మెడల్స్ సాధిస్తారని నేను కోరుకుంటున్నా అలానే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కరాటే అనేది ఇప్పుడు ఉన్న ప్రస్తుత సమాజంలో అమ్మాయిలకు చాలా అవసరం బయట సమాజంలో చూస్తున్నాము మహిళల పైన జరుగుతున్న అత్యాచారాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి మహిళ తప్పనిసరి కరాటే నేర్చుకోవాలి కరాటే నేర్చుకోవడం వల్ల శారీరకంగా మానసికంగా మంచిగుంటారు అలానే మళ్ళీ ఎలాంటి ఆపద టైంలోనైనా తనకు తాను సొంతంగా కాపాడుకునేంత శక్తి ఓన్లీ కరాటే వల్లనే వస్తుంది మళ్ళీ ముఖ్యంగా చెప్పాలంటే ఎంతటి బలవంతుడైనా సరే ఎలాంటి వ్యక్తులైనా సరే ఒక అమ్మాయిని డిస్టర్బ్ చేయాలని ఎవరైనా ప్రయత్నిస్తే కరాటే నేర్చుకున్న అమ్మాయి సింపుల్ గా సులువుగా కొట్టడం జరుగుతుంది కాబట్టి ప్రతి మహిళ చదువుతో పాటు కరాటే నేర్చుకోవాలి లోకల్స్ టు గ్లోబల్ న్యూస్ యాట్ యువర్ ఫింగర్ టిప్స్ మీ చేతిలో ఒక ఆయుధం డౌన్లోడ్ రా టీవీ యాప్ మీడియా లెజెండ్ రవి ప్రకాష్ ఈస్ బ్యాక్